సో ఈరోజు అయితే మా తమ్ముడి తోటకి మందు కొట్టడానికి వెళ్తున్నాను. మందు కొట్టడానికి వెళ్తున్నానంటే అక్కడ మందు కొట్టే ఒక అబ్బాయి మా ఫ్రెండ్కి హెల్ప్ చేయడానికి వెళ్తున్నాను. అట్లనే పత్తి బోరాలు కూడా మొయ్యాలి, అదంతా కూడా హెల్ప్ చేయడానికి వెళ్తున్నా. ఈరోజు మొత్తం అక్కడే స్పెండ్ చేసేస్తా. ఓకే చలో, ఇంకెందుకు ఆలస్యం, వెళ్దాం పదండి. చాలా రోజుల తర్వాత చల్లని వాతావరణంలో ఈ యొక్క మిరప తోటలో మంచిగా మందు కొడుతున్నాం. ఇక మావాడికి ఇప్పుడే మందు నీళ్ళు ఏమంటారు ఆ ట్యాంకర్లో పోసేస్తే పవర్ స్పేర్ అంటారు, దాంట్లో దాన్ని తీసుకుని ఇక మందు కొడుతున్నాడు. అది కూడా చూడండి ఒకసారి, దగ్గరకు వచ్చిన తర్వాత వీడియో తీస్తాను, అప్పుడు చూడండి. ఓకే, నాకైతే చాలా సంతోషంగా ఉంది. చాలా రోజుల తర్వాత నేనైతే మంచి పచ్చటి వాతావరణంలో మందు కొట్టడం హెల్ప్ చేస్తూ ఉన్నాను మా తమ్ముడు తోటలో. చాలా హ్యాపీగా అనిపించింది. మిరప తోట కూడా ఓకే, కొంచెం పర్వాలేదు. గుబ్బలు అక్కడక్కడ ఉన్నాయి కానీ ఏం చేస్తాం, తప్పదు కదా. రోగాలు వచ్చినప్పుడు వాటిని కంట్రోల్ చేయడానికి మందులు అయితే కొడుతున్నాం కానీ కొద్దిగా కంట్రోల్ అవ్వట్లేదు. ఇక సాధ్యమైనంత వరకు మన ప్రయత్నం మనం చేయాలి కదా, వదిలేసుకోలేం కదా. చిన్నపిల్లాడికి ఏదైనా చిన్న డిసీజ్ వస్తే మనం మాత్రలు టాబ్లెట్లు వేసేసి ఎలా కాపాడుకుంటామో ఇక్కడ ఉన్న తోటలు కూడా అలాగే రకరకాల మందులు కొట్టి దానికి సంబంధించినటువంటి మందులు కొట్టి దాన్ని అలా కాపాడుకోవాలి. ఆ తోటని చిన్న పిల్లాడి కాడ నుంచి 6 నెలలు అన్నప్రాసన అయ్యేంత వరకు దీన్ని కాపాడుకుంటూ రావాలి. సేమ్ అదే సిచ్యువేషన్ ఉంటుంది ఇక్కడైతే. నాకైతే మస్తు హ్యాపీగా అనిపిస్తుంది. తోట రాగానే గ్రీనరీలో షార్ట్ వేసుకొని చూడండి, ఏ డి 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 షార్ట్ వేసుకొని టీ షర్ట్ వేసుకొని చక్కగా మిరప తోటలో పనిచేస్తున్నాను అనమాట. మంచిగా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. ఇగో ఇవన్నీ ఆ మందులో పోవడానికి వాటర్ అనమాట. ఇది వచ్చేసి మందు ముందుగానే కలుపుకొని ఉంచండి. ఇంకొక మందు ఇది. ఈ రెండు మిక్సింగ్ చేసి ఆ ట్యాంకర్లో పర్సుపై ట్యాంకర్లో పోసేసి ఇంకో పెట్రోల్ కూడా పోసాడు, డీజిల్ పెట్రోల్ సంథింగ్ ఏదో టూటీ కలిపాడు.
చాలా సంవత్సరాల తర్వాత సత్తి నేను ఇద్దరం కలిసాము మా తమ్ముడు ఈ మిరప తోట ద్వారాగా. ఇక డిస్కషన్ మాటలు మొదలుపెట్టాము.
అగో అలా మందు కొట్టుకుంటూ పోతాడు అనమాట. ఆ చివరికి వెళ్ళి చివరికి రాగానే ఆ ట్యాంకు ఖాళీ అయిపోతుంది. మళ్ళీ వచ్చేసి ఇక్కడున్న మందు కలిపేసి వాటర్ కలిపేసి మళ్ళీ స్టార్ట్ రెడీ ఇంకోసారి అట్లా ఆ చెట్టు కనిపించే యువతల 5 సార్ల దగ్గర నుంచి ఇగో ఆ చివరి వరకు మందు కొట్టాలన్నమాట. ఈరోజు మందు కొడితే ఈ టాస్క్ అయిపోతుంది నాది. అప్పటి వరకు మనోడికి హెల్ప్ చేసేసి మళ్ళీ పత్తి తీస్తున్నారు కూలోళ్ళు. పత్తి చేను కూడా వేసాం మా తమ్ముడు పార్ట్నర్షిప్లో. ఆ పత్తి చేను కూడా దానికి హెల్ప్ చేసి ఈవినింగ్ వరకు ఉండి వెళ్ళాలన్నమాట. ఇదే ఈరోజు నా టాస్క్. అగో చూడండి వస్తుండు, ఒక ఫస్ట్ రౌండ్ వెళ్ళి వస్తుండు మావాడు. హాయ్ చెప్పు సత్తే, నీ అవ్వ ఏం ఫీల్ ఉంది మామాయిడా, రచ్చ రచ్చ.
మావాడు సన్నకారు రైతు చూడు, కష్టపడుతుండు బాగా, బీభత్సమైన కష్టం అనమాట అది. ఒక డ్రమ్లో వాటర్ అందులో పోసేసి మందు కలిపి పోస్తాడు, మళ్ళీ ఒక రౌండ్ పోతాడు చిన్నగా. నేను ఏదో ఉడతా భక్తి సాయం అనమాట నాది. మొత్తం సత్తి పండే చూసుకుంటాడు. సత్తి ఒక మంచి వ్యవసాయదారుడు, నవ్వుతున్నాడు ముసిముసి నవ్వులు. చాలా రోజుల తర్వాత నేను వీడియోలో వస్తానని మావాడు ఎగ్జైటింగ్లో ఉన్నాడు. ఎట్లుంది సత్తి మందు కొడుతుంటే?
మంచిగా ఉంది మందు.
మంచిగుందంట మందు ఇది.
పోలో బాగా పనిచేస్తుంది. పోలో
పోలో బాగా పనిచేస్తుందంట. దేనికి ఇది మందు?
దోమకి, నల్లికి.
దోమకి నల్లికి. ఓకే ఓకే, ఈ రెండు మందులు మిక్సింగ్ చేసి అందులో వాటర్లో పోయాలి. Okay okay. ఇక మావాడిది కూడా మందు రెడీ అయిపోతుంది, మరి నేను హెల్ప్ చేయాలి కదా. సో
అలా వెళ్ళి ఇలా రప్ప రప్ప మందు కొట్టేసి వస్తూనే ఉన్నాడు. ఇక మనం నీళ్లు తీసుకొని పోయడం మొదలుపెట్టామన్నమాట. ఏదో ఉడత భక్తి సహాయం అనమాట. ఇక సహాయం చేస్తూ ఉంటే సత్తి ఇక అది ఇది మాట మాట్లాడుకుంటూ టైంపాస్ అవుతూ ఉంది. ఆ రెండు మందులు అందులో పోస్తాడు, మిక్సింగ్ అయిపోతుంది లోపల అనమాట. ఆ తర్వాత ఇక మనం ఇంజన్ స్టార్ట్ చేసేస్తే ఇక సురువు అయి వెళ్ళిపోతాడు అనమాట.
లాగు. వచ్చా లాగటం లాగు.
ఆ సౌండ్ ఉంది చూసారా, ఎంత ఘోరంగా వస్తుందంటే అంత ఘోరంగా సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ ఎనుకుంటూ తోట మొత్తం కొట్టాలంటే మాటలు కాదండి.
సో గాయ్స్, ఇలా మందు ఆ వాటర్ కలపాలి, మందు పోయాలి, కలపాలి, మిక్సింగ్ చేయాలి, కొట్టాలి. ఈ తోటకి మందు కొట్టేంత వరకు ఇదే ప్రాసెస్ అనమాట ఇది. సో మీకు నచ్చింది అనుకున్నా, చాలా బాగుంది కదా. ఇలా ఉంటుంది అనమాట మందు కొట్టే ప్రాసెస్. చాలా హ్యాపీగా ఉంది నాకైతే. ఈవినింగ్ వరకు ఇదే వర్క్ చేసేస్తా, మంచిగా అనిపిస్తుంది, బిందాస్. Okay fine, okay keep watching, చూస్తూ ఉండండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. నేను కూడా ఒకసారి ఒక రౌండ్ మందు కొడదాం అనుకున్నాను, కానీ అది కొంచెం డిఫరెంట్ మందు అంట. అది కలపడం కానీ కొట్టడం కానీ కొంచెం కేర్ఫుల్గా కొట్టాలి, ఎందుకని మనం ఫస్ట్ టైం కాబట్టి కొడితే బాగోదు. అందు గురించి నేను ఆగాను. జస్ట్ మావాడైతే కొడుతున్నాను అనమాట, మందు కొడుతాడు. కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది ఈ మందు, అందు గురించి నువ్వు వద్దులే అన్న అన్నాడు, అందు గురించి ఆగాను నేను. సో సాయంత్రం 5:30 అయిపోయింది, ఇక వెళ్ళిపోతాను. ఇక పని అంతా వర్క్ అంతా అయిపోయింది. మందు కొట్టుడు, ఏమంటారు పత్తి బోరాలు మోయటం, ఇవన్నీ కథలన్నీ అయిపోయినాయి. ఇక బయలుదేరి వెళ్ళిపోతున్నాం. ఓకే బాయ్, మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. Take care, bye. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. Thank you so much, bye, take care. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much, bye.